చిన్నతనం నుంచి శ్రీకృష్ణుడిని ఆరాధిస్తూ పెరిగిన ఓ యువతి చివరకు ఆ భగవానుడినే తన భర్తగా చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఈ విషయం తెలిసిన తల్లిదండ్రులు తమ కుమార్తె నిర్ణయంపై ఆందోళన చెందారు. అది అసాధ్యమని ఆమెను వారించారు. కానీ యువతి మాత్రం తల్లిదండ్రులకు నచ్చచెప్పి వారిని ఒప్పించింది. చివరకు బంధుమిత్రుల సమక్షంలో వైభవంగా శ్రీకృష్ణుడిని వివాహం చేసుకుంది. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ నగరం న్యూ బ్రజ్ విహార్ కాలనీలో నివసించే శివానీ పరిహార్కు ఏప్రిల్ పద్దెనిమిదిన కృష్ణుడితో పెళ్లి జరిగింది. వేద మంత్రాల సాక్షిగా ఆ భగవంతుణ్ణి తన భర్తగా చేసుకుంది. సంప్రదాయం ప్రకారం వధువుకు అప్పగింతల కార్యక్రమం కూడా నిర్వహించారు. వరుడు శ్రీకృష్ణుడి విగ్రహం బృందావన్ నుంచి బాజా భజంత్రీలు, మేళ తాళంతో ఊరేగింపుగా వచ్చి కళ్యాణ మండపంలో ఆసీనుడయ్యారు. స్థానిక ఆలయంలో శాస్త్రోక్తంగా వివాహం జరిగింది. పెళ్లి క్రతువు ముగిశాక శివానీకి వివాహ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ను కూడా అధికారులు అందజేయడం గమనార్హం. అనంతరం వరుడితో వధువు బృందావనానికి బయలుదేరి వెళ్లింది. తన జీవితాంతం బృందావనంలోని రాధాధ్యాన్ ఆశ్రమంలో శ్రీకృష్ణుని సేవలో ఆమె తరించనుంది. శివానీ పట్టుదల చూసి అంగీకరించినట్లు ఆమె తల్లి మీరా పరిహార్ తెలిపారు. ఇక తన నిర్ణయం గురించి శివానీ మాట్లాడుతూ లడ్డూ గోపాలుని పెళ్లి చేసుకోవాలనేది చిన్నప్పటి నుంచి కల అని చెప్పింది. స్వామి తరచుగా నా కలలోకి వచ్చేవారు. భగవాన్తో వివాహం జరిగినట్లు అనిపించేది. ప్రస్తుతం అది నిజమైంది. నా జీవితమంతా కృష్ణుడికి అప్పగించాను. నాకు ఎవరింటికీ వెళ్లాలని లేదు. ఈ దేహాన్ని మనకు అందించింది ఆయనే. ఇప్పుడు నా జీవితమంతా అతనికి అప్పగిస్తాను అని ఆమె చెప్పింది. మూడు రోజుల పాటు పెళ్లి వేడుకలు ఘనంగా జరిగాయి. మొదటి రోజు ఏప్రిల్ పదహారున హల్దీ, పదిహేడున బారాత్, పద్దెనిమిదిన పెళ్లి, అప్పగింతల కార్యక్రమం నిర్వహించారు. మొత్తం రెండు వందల యాభై మందికి పైగా అతిథులు ఈ వివాహానికి హాజరయ్యారు. ఈ పెళ్లి అచ్చం పదహారో శతాబ్దం నాటి మీరాబాయి కథను గుర్తుకు తెస్తుంది. రాజస్థాన్కి చెందిన మీరాబాయి శ్రీకృష్ణుని ఆరాధిస్తూ, కీర్తిస్తూ ఆమె రచించి, గానం చేసిన భజనలు ఎన్నో ఉన్నాయి. ఓ రాజకుటుంబంలో జన్మించిన మీరాకు చిన్నతనంలో రాయదాస్ అనే యోగి శ్రీకృష్ణ విగ్రహం కానుకగా ఇచ్చాడు. అప్పటి నుంచి ఆ విగ్రహమే తోడుగా జీవితం గడిపేది. సాక్షాత్తు శ్రీకృష్ణుడే సజీవంగా విగ్రహ రూపంలో ఉన్నాడని భావించేది. చిత్తూరు యువరాజుతో వివాహం జరిగినా శ్రీకృష్ణుడిపై భక్తి రోజురోజుకు మీరాలో ఎక్కువైంది. భగవంతుని గుణగణాలను సంకీర్తన చేస్తూ, భక్తి పారవశ్యంతో స్మరిస్తూ చివరకు ఆయనలోనే ఐక్యమైంది.